అనుమతులు లేకుండా పొలాల్లో నరికిన నలభై ఏడు టేకు దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు ఇందుకు రేంజ్ పరిధిలో పోతవరం సీతారామ గ్రామ వారి భూములో చెట్లు నరకాలి అంటే అటవీ శాఖ అధికారుల అనుమతులు తప్పనిసరిగా ఉండాలని అన్నారు నరికిన తొమ్మిది చెట్లకు అనుమతి లేకపోవడంతో ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు వాటిని రేంజ్ కార్యాలయానికి తరలించామని అన్నారు పట్టుబడిన టేకు దొంగలను కొలతలు అనంతరం రాజమహేంద్రవరం ప్రభుత్వ టింబర్ పోకి తరలిస్తామని తెలిపారు వి దుర్గా కుమార్ బాబు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇందుకూరు రేంజ్ సీతారం ఆర్ అండ్ ఆర్ కాలనీ దగ్గర రైతు పొలంలో తొమ్మిది టేక్ చెట్లు నరకడం గుర్తించి ఆ తొమ్మిది టేక్ చెట్లని నలభై ఏడు ముక్కలుగా నరికించి రవాణాకు సిద్ధంగా ఉంచగా ఇందుకూరు సెక్షన్ స్టాఫ్ మరియు మా రేంజ్ సిబ్బంది అంతా వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయగా సదరు రైతు అనేది అందుబాటులో లేరు వారు ఎవరు నరికారో మాకు తెలియదు మేము గ గవర్నమెంట్కి జప్తు పరిచి గవర్నమెంట్ టెంపుల్ డిపో ట్రాన్స్పోర్ట్ చేసుకోమని కోరగా మేము దాన్ని యూడిఓర్ కేసుగా నమోదు చేసి గోకూరం రేంజ్ ఆఫీసు అంటే ఇందుకూరు రేంజ్ గోకురం ఉన్నకు తీసుకొచ్చి ఆ ఆఫీస్లో ఉంచడమైంది అయింది దీని విలువ కట్టి తదుపరి రిపోర్ట్ డిఎఫ్ఓ గారికి పంపిన తర్వాత వారి అనుమతి తీసుకొని గవర్నమెంట్ టెంపల్ డిపో రాజమండ్రికి తరలిస్తాం